నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. నందలూరు మండల పరిధిలోని టంగుటూరు గ్రామంలో మంగళవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సులలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మేడా విజయశేఖర్ రెడ్డిని గ్రామ ప్రజలు, ప్రజాప్రతినిధులు, నాయకులు పూలమాలలు శాలువాతో ఘనంగా సత్కరించి స్వాగతం పలికారు. సందర్భంగా మాట్లాడుతూ భూ హక్కు భూరక్షణ కార్యక్రమం పేరుతో గత వైసీపీ ప్రభుత్వంలో అనేక తప్పులు జరిగాయని, తప్పులను సరిచేసేందుకు రైతాంగ కార్యాలయ చుట్టూ తిరిగి ఇబ్బంది పడకుండా కూటమి ప్రభుత్వం అధికారులను గ్రామాలకే పంపుతోందని, రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు పరిష్కరిస్తోంది. రెవెన్యూ సదస్సులు పొలం ఉన్న ప్రతి రైతుకు ఎంతో ఉపయోగకరమని, పిటిషనర్లు సంబంధ కుటుంబ ధృవీకరణ పత్రాలు, భూ స్వాధీన ధృవీకరణ పత్రాలు మరియు తమ వ్యవసాయ భూములకు సంబంధించి సరిహద్దు వివాదాల పరిష్కారాలను రెవెన్యూ సమావేశాల ద్వారా పొందవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఆరు నుంచి జనవరి ఎనిమిది తేదీలోపు సదస్సులు నిర్వహించాలన్నదే మా ప్రభుత్వ లక్ష్యం. ఇది మంచి అవకాశం, రైతులంతా సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు. అనంతరం నందలూరు మండల ఎన్డీఏ నాయకులు కార్యకర్తలతో ఆప్యాయంగా పలకరించారు.
పేదలను బతికిద్దాం. దళితులంటే ఎవరికే అసలు రెస్పెక్టే లేదు. ఎక్కడ పట్టుకుని కొట్టడమే వాళ్ళని, ఏమి మాట్లాడే హక్కు లేకుండా చేస్తారు. నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న పెద్ద గలాట భీకరంగా కొట్టారు ఒక అతన్ని. పది మంది కోసం బతుకుదాం. లీడర్ తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకుంటున్నామంటే దీనికి ఒక వాల్యూ ఉండాలి. ఏంది నిన్న మొన్న వచ్చి ఈరోజు ఇట్లా మాట్లాడుతా అనుకోకండి. రాజకీయం అంటే ఇట్లాగే ఉండాలి. దయచేసి ఇప్పటికైనా మారదాం, మనం ప్రజల కోసం ఆలోచిద్దాం. ప్రజల మనసుల్లో మనం మనకు స్థానం ఉండాలి. ఎంఆర్ఓ గారికి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తా, ఇవన్నీ ఉంటాయి, మ్యూటేషన్లు, లేదంటే పేరు మార్పులు, లేదంటే రకరకాల సమస్యలు ఉంటాయి పల్లెల్లో. అవి మీరు ఎట్లాగైనా పరిష్కరిస్తారు. ఒక కంప్యూటర్ పెట్టుకుంటారు, అన్ని దానికి సంబంధించి అన్ని అప్లికేషన్లు ఎంటర్ చేస్తారు, అది వారానికో పది రోజులకో పరిష్కరిస్తారు. అసలు భూమి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నూటికి డెబ్బై పర్సెంట్ భూమే లేదు ఎవడికి. ఇప్పుడు తాతల గారి కాలంలోనో లేకపోతే పూర్వీకుల కాలం నుంచి వచ్చిన వందల ఎకరాలు, లేకపోతే పది ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఉన్నాడు వాడు ఓకే, పట్టాలు ఉంటే ఓకే. ఇప్పుడు ప్రభుత్వ భూములు ఇన్ని పెట్టుకొని ఎవడికి మనం ఒక ఒక ఎకరా భూమి లేని పరిస్థితి ఎందుకుంది? ఎవడు మాకు ఓట్లు వేస్తే వాడందరికి కట్టబెట్టడమే ఓట్లు, ఆ భూములు అలాగా తయారైపోయింది. దయచేసి ఇప్పుడు జరిగిన కాడికి జరిగినాయి. ఇప్పుడు ఎవరైతే భూముల్ని సాగు చేసుకున్నారో అవేం చేయలేకపోవచ్చు మనం. ఇక మీద ఏదైతే ఖాళీగా ఉన్నాయో అవన్నా గుర్తించండి, అవన్నా గుర్తించండి. ఏదైనా కానీ అది పది ఎకరాలు ఉండి, యాభై ఎకరాలు ఉండి, వంద ఎకరాలు ఇప్పటికైనా గుర్తించి ఎంఆర్ఓ గారు దానికి స్పెషల్ డ్రైవ్ ఒకటి పెట్టి మీరు ఒక సర్వేయర్ను ఇద్దరు విఆర్ఓలను పెట్టి ఈ ఈ గ్రామంలోనే చాలా దారుణమైన అవినీతి జరిగింది.
ఇక్కడ కావచ్చు, చెన్నాగారిపల్లి కావచ్చు, లేదంటే నందిమాపల్లి కావచ్చు. రెండో విషయం ఏంటంటే కోర్టు కేసులు. నందిమాపల్లిలో ఎవరికైనా సెంటు భూమి ఇవ్వాలంటే ఆ ఎవడో కోర్టు కేసు ఆడినా అంటారు. అసలు ఆ కోర్టు కేసు ఏంటి, ఎందుకు వేశారు, ఎక్కడ ప్రాబ్లం ఉంది, దాని మీద ఏమైనా డైరెక్షన్ ఉందా కోర్టు నుంచి, ఏం మాట్లాడం మనం, సింపుల్ కోర్టు కేసు ఉందనా అంటారు. అవన్నీ బయటికి తీసి, ఎందుకంటే మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్, నాకు తెలుసు ఎంఆర్ఓ గారి గురించి, ఏమే దేన్నైనా అడ్డుకొని నిలబడగల సత్తా ఉన్న వ్యక్తి. దయచేసి టంగుటూరులో కూడా కొన్ని కోర్టు కేసులు ఏదో ఉన్నట్టు నాకు సమాచారం. ఈ కేసులు కావచ్చు, నందిమాపల్లి కేసులు కావచ్చు, ముందు పూర్తిగా వాటి ప్రక్షాళన చేసి మనము ఈ ఉన్న మిగిలిన భూములు, ఇప్పుడు నందిమాపల్లిలో కూడా నాకు తెలిసి రెండు వందల ఎకరాల భూమి ఉంది, కనీసం రెండు వందల మందికి పేదలకు మనం ఇవ్వచ్చు కదా. ఇక్కడ కూడా నాకు తెలిసి కొంత భూమి చింతకాయలపల్లిలో ఇంకా కొంత మిగిలి ఉంటుంది. ఆ రోజు మనం పేదలకు ఇస్తామని కూడా మాట ఇచ్చాం. ఈ భూములు తక్షణం వాళ్ళకి చెందే దిశగా అందరూ కూడా పరిగెట్టి చేస్తారని, పది మంది కోసం మనం రాజకీయం చేయాలని మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. నేను చేయలేని పక్షంలో ఇదే లాస్ట్ ఎలక్షన్ నాకు, నేను నేను చేయని ఎలక్షన్.
ఇంకో విషయం అన్న, చిన్న విషయం అన్న, గడుగుపల్లికి ఒక కనీసం ఒక సెంటు లేదు. డిగ్రేట్గా భూమిగా ఒక సెంటు గడుగుపల్లికి ఇలా చుట్టుపక్కల గ్రామం ఆక్రమించుకున్నారు కానీ గడుగుపల్లికి.
నేనేమంటున్నానంటే దయచేసి ఒక మాట వినండి, మీరు లీడర్లు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎక్కడెక్కడైతే వందల ఎకరాలను కొంతమంది భూ కబ్జాదారులు ఆక్రమించుకొని చెట్లు వేయడమో లేదంటే చుట్టూరు కంచెలేయడమో ఈ గ్రామాన్ని సర్వనాశనం చేశారు. ఈ రెవెన్యూ సదస్సు ముఖ్య ఉద్దేశం అట్లాంటి భూముల్ని వెరిఫై చేసి బయటికి తీయాలా. కానీ జరుగుతున్నాయా? జరగలిగే జరిపించగలిగే కెపాసిటీ ఉన్నోడు ఏమన్నా ఉన్నాడా? నేను ఎంఆర్ఓ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రాబ్లం ఏంటంటే కొన్ని వందల ఎకరాలు అన్యాక్రాంతం అయ్యాయి. మొన్న ఎలక్షన్లో, మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో నేను చాలా గ్రామాలకు పోయా. చాలామంది ఒకటే అడిగారు, నాయనా ఒక ఎకరా మాకేమైనా భూమి ఇప్పగలరా అని అడిగారు. పెదకాయలపల్లిలో కావచ్చు, ఇడిపల్లిలో కావచ్చు, రకరకాల ఊర్లలో, కోనాపురంలో కావచ్చు, టంగుటూరులో కావచ్చు, ఇక్కడే ఉన్న హరిజనవాడ, మా మా మాదిగా అరుంధతి వాడ, ఎవరికైనా ఒక సెంటు భూమి ఉందా మీకు ఎవరికన్నా? ఏ ఏ రెవెన్యూ సదస్సు రెవెన్యూ సదస్సుకు వచ్చి ఏం చేయాలి మీరు? ఏం ఏం అప్లికేషన్ ఇవ్వాలా? కొంతమంది అగ్రవర్ణాలకు, కొంతమంది మోతుబరులకు సంబంధించిన రెవెన్యూ సదస్సు ఇది, పేదలకు సంబంధించిన రెవెన్యూ సదస్సు కాదు ఇది. ఇవన్నీ కూడా రాజకీయం చేయాలంటే పది మందికి మేలు చేసే రాజకీయం చేయాలి, కానీ పది మంది నాయకుల కోసం బ్రతికే రాజకీయాన్ని నేను చెయ్యను. దయచేసి ఎంఆర్ఓ గారికి ఈరోజు వేడుకుంటున్నాం, పది మందికి ఉపయోగపడే పనులు చేయండి. నిన్నటికి నిన్న చింతకాయల సత్రం దగ్గర కొంతమందిని అవమానకరంగా కొట్టారు. ఎందుకంటే ప్రభుత్వం సంబంధించిన భూమి, ఊరికి సంబంధించిన భూమిని వాళ్ళు పోయి ఏమయ్యా మా ప్రభుత్వ ప్రభుత్వ భూమిని మీరు ఎట్లా దీన్ని జేసీబీ పెట్టి సాగు చేయాలని ట్రై చేస్తారని మాట్లాడితే కొడితే ఇంతవరకు వాళ్ళకి దిక్కు లేదు, కనీసం కేసు పెట్టే పరిస్థితి లేదు. ఇలాంటి ఒక అనారిక అనాగరిక సమాజంలో మనం బతుకున్నందుకు సిగ్గుపడుతున్నాను నిజంగా నేను. రాజకీయాల్లోకి ఇప్పుడు నాకు ఎక్కడో అమెరికాలో జీత మంచి జీతాల్లో హ్యాపీగా ఉన్న నేను ఇంత దూరం వచ్చి ఎందుకు చేయాలనుకున్నాను రాజకీయం? పేదవాడికి, దళితులకు కావచ్చు, బీసీలకు కావచ్చు, ఎక్కడైనా న్యాయం జరుగుతుందా? ఎక్కడైనా ఒక ఎకరా భూమి ఇచ్చే పరిస్థితి ఉందా? రైట్. చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో, నేను ఓపెన్గా చెప్తాను, ఈరోజు ఇక్కడ ఏదైతే సందేశం ఇచ్చారో అది మంచి ఉద్దేశం ఇచ్చారు, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలే మొగోడేవుడు. అందరూ ఆలోచించాలా. నేను ఒకటే కోరుతున్నా, కేవలం కొంతమందికి మాత్రమే ఉన్న భూములు పది మందికి దక్కాలా అంటే అందరిలో కూడా చలనం రావాలి. ప్రతి ఒక్కరూ నిలదీసి అడగాలి. ఎవరు అడుగుతున్నారు? మీటింగ్కి వస్తే బిస్కెట్లు, చాక్లెట్లు, లేదంటే నీళ్ళు తాగి ఇంటికి పోవడం తప్పితే మాకు ఎకరా భూమి అని ఎంఆర్ఓ గారి దగ్గర అడిగే మనిషి.